విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన రాజ్యసభ సీటును ఇప్పుడు ఎవరికి ఇవ్వబోతోంది అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎందుకంటే విజయసాయిరెడ్డి ఒక బలమైన నేత, అలాగే పార్లమెంటరీ నేతగా కూడా వ్యవహరించారు, సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు. అలాగే రాజ్యసభ స్థానం నుంచి ఆయన వైదొలగడం, ఇంకా సమయం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు పైగా ఆయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన సీట్ ఇంకా 3.5 ఏళ్ల పదవీ కాలం అయితే ఉంది. 3.5 ఏళ్ల పాటు ఇప్పుడు పెద్దల సభలో ఎవరికి ఛాన్స్ ఇస్తారు అనేది, అలాగే విపక్ష వైసీపీకి బలంగా ఉన్న రాయలసీమలో గట్టి పునాది వేసేందుకైతే అక్కడ మాజీ సీఎం అలాగే బీజేపీ నేత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఒక అవకాశం అయితే ఉంది అని ప్రచారం జరుగుతోంది. కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా రాయలసీమలో బీజేపీని మరింత పటిష్టం చేసుకోవాలని చెప్పి నిర్ణయించారట. మరోవైపు చూస్తే కిరణ్ కుమార్ రెడ్డికి ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగిస్తారని ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు అదేం లేదు, పులివెందులకు సంబంధించిన వేరే వ్యక్తికి ఇవ్వబోతున్నారు, ఒక కార్యకర్తకి సంఘంలో పనిచేసి మొదటి నుంచి ఉన్న వ్యక్తికి అనేది ఒక ప్రచారం. ఇటువంటి నేపథ్యంలో ఈ రాజ్యసభకు ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని పంపిస్తారా పెద్దల సభకు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అలాగే బీజేపీ గనక ఈ సీటు దక్కితే మాత్రం ఖచ్చితంగా ఏపీ నుంచి బీజేపీ కోటాలో రాజ్యసభ బలం 2కు చేరుకుంటుంది. మరో ఏడాది కనుక ఆగితే మరిన్ని రాజ్యసభ ఖాళీ కూడా అవుతాయి. కాబట్టి ఏది ఏమైనా ఏపీలో బీజేపీ బలపడేందుకు ఈ పరిణామం కొంత దోహదపడుతోంది అనేది ఏపీ నుంచి ఖాళీ అయిన ఈ రాజ్యసభ సీటు విషయంలో కూటమి పెద్దల సమావేశమే తొందరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది భారతీయ జనతా పార్టీ కనుక, ఎందుకంటే రాష్ట్రానికి చాలా ఇస్తుంది, బీజేపీ చాలా చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అడిగితే ఈ సీటు వాళ్ళ కోటాలోనే ఇస్తారు. అదే కనుక జరిగితే బీజేపీ కోటాకు వెళితే కనుక ఖచ్చితంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి విజయసాయిరెడ్డి ప్లేస్లో రాజ్యసభలో అడుగుపెట్టబోతారు. వేచి చూద్దాం.